ఏమిటది? భగవంతుడే నాకు శరణు, ఇంకెవ్వరు లేరు ఈ ప్రపంచంలో. నాలో ఉన్నటువంటి రాక్షస గుణాలన్నీ ఎవరు తీయగలుగుతారు? ఆ భగవంతుడు ఒక్కడే తీయగలుగుతాడు. అవునా? ఎందుకంటే అన్ని అసురులను సంహరించేది ఆయనే, అసురంతకుడు. ఈ లోపల కూడా రాక్షసులు ఉన్నారు. కామము, క్రోధము, లోభము, మదం, మోహం, మాత్సర్యం, అసూయ, ద్వేషం, చాలా చాలా. ఇప్పుడు ప్రపంచంలో ఈ విపత్తులకి వైపరీత్యాలకి ఏం కారణం? ద్వేషం. వీడి వాడికి పడదు, వాడి వీడికి పడదు, ఓ ద్వేషం. ఆ ద్వేషాన్ని ఎలా చల్లార్చుకునే దానికి రకరకాల ప్లానింగ్స్, రకరకాల స్ట్రాటజీస్, దానికి అమాయకులంతా బలైపోవడం, ద్వేషం. మీరు అందుకే ఒకసారి bhagavad gita 12వ అధ్యాయం చదవండి. అందులో కృష్ణుడు నాకు ఇష్టమైన భక్తుడు అంటే ఎవరు చెప్తాడు. నాకు ఇష్టమైన భక్తుడు, మన్ కీ బాత్ అంటారు ప్రధాని చెప్తుంటాడు. కృష్ణుడికి కూడా మన్ కీ బాత్ ఉంది, అదే 12వ అధ్యాయం. ఆ 12వ అధ్యాయంలో చెప్పాడు, అర్జున ఈ పలానా భక్తుడు అంటే నాకు ఇష్టం. ఏ పలానా భక్తుడు అంటే పెద్ద తిలకం చక్కగా పెట్టుకున్నవాడు, పెద్ద కంటిమాలు వేసుకున్నవాడు, మంచి వైష్ణవ దుస్తులు వేసుకున్నవాడు, వాడంటే నాకు ఇష్టం అని చెప్పట్లా. ఏమంటున్నాడు? ఫస్ట్ అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి. నేనైతే ఫ్రాంక్లీ నేను అనుకుంటాను, ఈ ఒక్క శ్లోకం పాటించేపాటికి నా బతుకు తెల్లారిపోతుంది. ఎందుకంటే అది అంత కష్టమైంది. ఫస్టే చెప్పాడు అద్వేష సర్వ, ఏ జీవిని ద్వేషించొద్దు అన్నాడు. అక్కడే నేను ఫెయిల్ అయిపోయాను. ఏ జీవిని ద్వేషం లేకుండా ఉండాలా? ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్. మైత్ర కరుణ ఏమొచ్చి, అందరి పట్ల స్నేహం కలిగి ఉండాలి, కరుణ కలిగి ఉండాలి. నిర్మమ, ఇది నాది అని చెప్పి. నిరహంకార, అహంకారం వద్దు. సమదుఃఖ సుఖ, డెఫినెట్గా ఇప్పుడు సుఖం ఉందంటే రేపు దుఃఖం వస్తుంది, రేపు దుఃఖం అంటే ఎల్లుండి సుఖం వస్తుంది. బట్ అన్నింటినీ సమభావంతో చూడాలి. ఇంకా లాస్ట్ది ఇంకా కష్టం నాకు, క్షమాగుణం పెంచుకోవాలంట. ఎట్లా ఈ ఒక్క శ్లోకం నాకు నా జీవితం తెల్లారిపోతుంది దీనికి. ఇలాంటివి చాలా శ్లోకాలు చెప్పి ఈ లక్షణాలు ఉండే భక్తుడంటే నాకు ఇష్టం అన్నాడు. ఇంకా చూసుకోండి, ఒక శ్లోకానికే మనం తేలిపోయాం పరీక్షలో. ఏమంటారు? ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇలా ఒక series of verses are there. అవన్నీ ఒకసారి చదివితే అది భగవంతుడి మన్ కీ బాత్, కృష్ణకా మన్ కీ బాత్. తన మనసులో మాట చెప్పాడు. ఈ లక్షణాలు ఉండే భక్తుడంటే నాకు ఇష్టం. అదే లాస్ట్ చివరి చరణంలో ఏమంటున్నారు? అచ్యుతుడితడే ఆదియునంత్యము అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడే ఆసురాంతకుడు, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిధే, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిధే, అచ్యుత అచ్యుత శరణనవో మనసా భావములోన బాహ్యమునందును, గోవింద గోవిందాయని కొలువో మనసా భావములోన బాహ్యమునందును. అచ్యుతుడే ఆది అంతం. ఆ అచ్యుతుడే నాలో అసుర లక్షణాలని సంహరించేవాడు. ఆ అచ్యుతుడికే నేను శరణాగతి పొందుతున్నాను. అదేగా bhagavad gita చివరి శ్లోకం ఏంటి? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. శరణాగతి పొందిన వాడికి భగవంతుడు ఏమిస్తున్నాడు? ఆశ్వాసం, అభయం, అన్ని రకాల పాపాలని తొలగించి నేను మోక్షాన్ని ఇస్తాను. ఆ బాలాజీ యొక్క రూపం అర్థం అదే. ఇట్లా పెడతాడు బాలాజీ. ఇదేమిటంటే సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. నువ్వు అది నాకు ఆ డ్యూటీ ఉంది ఈ డ్యూటీ ఉందని చెప్పి అసలు డ్యూటీ వదిలేస్తున్నావు నాయన. అందుకని ముందు అవన్నీ పక్కన పెట్టి నాకు శరణాగతి పొందు. First this is the symbol showing the feet. శరణాగతి పొందితే ఏం ఫలితము? అహం త్వాం సర్వపాపేభ్యో, నీ పాపాలన్నీ తొలగించి మోక్ష ఇష్యామి మాసు. షోయింగ్ the abdomen. భగవంతుడి యొక్క ఉదరం ఉంది కదా, ఇది మోక్షస్థానం. This is the మోక్షస్థానం, భగవంతుడి ఉదరం. సో అందుకని ఆయన ఆ ఉదరం చూపిస్తుంది. సో అదే భగవంతుడు బాలాజీ యొక్క దర్శనం, అదే భగవద్గీత సారాంశం. బాలాజీ దర్శనం ఏంటి? భగవద్గీత సారాంశం. ఇలా భారతదేశంలో స్వయంభూ విగ్రహం, ప్రతి విగ్రహానికి ఒక మెసేజ్ ఉంటుంది. గుడికి వెళ్ళామో, దర్శనం చేసుకున్నామో, గంట కొట్టామో, కానుకలు వేసామో, పరిగెత్తామో కాదు. లోపల మన లిస్ట్ అంతా చెప్పామా స్వామికి, అది కాదు. ఆ విగ్రహం నుంచి నాకేదో ఆధ్యాత్మిక సందేశం ఉంది, అది పసిగట్టాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. 26 ఏకాదశి పేర్లు చెప్పండి ఒకసారి. ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, షట్తిల ఏకాదశి, జయ ఏకాదశి, విజయ ఏకాదశి, ఆమలకి ఏకాదశి, పాపమోచని ఏకాదశి, కామద ఏకాదశి, వరుతిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామిక ఏకాదశి, పవిత్ర ఏకాదశి, అన్నద ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిర ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, పద్మిని ఏకాదశి, పరమ ఏకాదశి. సో 26 ఏకాదశి పేర్లు చెప్తే ఈరోజు ఏకాదశి చేయని వారికి కూడా చేసిన ఫలితం వస్తుంది. ప్రొవైడెడ్ షరతు వచ్చే ఏకాదశి నుంచి పాటించాలి. ధన్యవాదాలు. హరే కృష్ణ. పాప విమోచన ఏకాదశి కీ జయ, భగవద్గీత యథాతథం కీ జయ, శ్రీ శ్రీ రాధా గోవింద అష్టసఖీ వృంద కీ జయ, శ్రీ శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ కీ జయ, శ్రీల ప్రభుపాద కీ జయ, శ్రీ అన్నమాచార్య కీ జయ, శ్రీ అనంతాచార్య కీ జయ, అనంతకోటి వైష్ణవ బృంద కీ జయ, నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ కీ జయ, శ్రీల ప్రభుపాద కీ జయ. జయ గౌర్ ప్రేమానందే హరి హరి. ధన్యవాదాలు. హరే కృష్ణ.